నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో, జీవిత సత్యాలతో మీ ముందుకు వచ్చేసాను. నీ కోపాన్ని కూడా భరిస్తూ నీకు తోడుగా ఉంటుందా? అర్థం చేసుకో, వాళ్లతో నీ బంధం చాలా లోతుగా ఉందని. ఈరోజు మనిషి రెండు విషయాల మీద ఎక్కువగా ధ్యాస పెడుతున్నాడు. ఒకటి తన ఫోన్ మీద, రెండు తన స్వలాభం మీద. జీవించు ప్రతి నిమిషం గడిచిపోకముందే తిరిగి వచ్చేది జ్ఞాపకాలు మాత్రమే, సమయం కాదు. నింద వేయడం ఈ లోకం యొక్క తీరు, ప్రశంసించడం మాత్రం తప్పక మరియు స్వార్థంతో చేస్తారు. దుఃఖం అనేది మనిషికి ఒక మంచి దోస్తు లాంటిది. అది తోడుగా ఉన్నంతకాలం చాలా పాఠాలు నేర్పుతుంది. అది విడిచి వెళ్ళేటప్పుడు సుఖాన్నే ఇచ్చి వెళుతుంది. నా మనసెప్పుడూ ఇతరులకు చెడు తలంచలేదు. ఇక్కడ విషయం ఏంటంటే దాన్ని నిరూపించడం నాకు చేతకాలేదు. ఈరోజు నా కళ్ళు కూడా అలిసిపోయి చెబుతున్నాయి, సాధ్యమైనంత కలలనే కను, ప్రతిరోజు ఏడవడం నా వల్ల కావట్లేదు అని. వినే ఓపిక లేనివాడు ఎప్పటికీ అజ్ఞానిగానే మిగిలిపోతాడు. చెప్పే ధైర్యం లేనివాడు ఎప్పటికీ పిరికివానిగానే ఉండిపోతాడు. పేదవానికైనా ధనవంతునికైనా సరే జీవితంలో అసలైన సంతోషమంటే నీకు బాగా నచ్చిన వ్యక్తితో గడపడమే అసలైన సంతోషం. తినడం, తాగడం, ఎగరడం కాదు అసలైన సంతోషమంటే. ఈ సమాజంలో ఎవ్వర్నీ తక్కువ అంచనా వేయకు. ఎందుకంటే పండ్లు పూలు ఇవ్వలేని చెట్టు నీడను ఖచ్చితంగా ఇస్తుంది. అవమానాలు పడుతున్న చోట సిగ్గు లేకుండా అక్కడే ఉండడం మంచిది కాదు. నాకు వచ్చు చూసి చూడనట్లు ఉండడం, కానీ నాకిష్టం లేదు కష్టాల గుండా నువ్వు వెళ్ళడం. మైండ్ను ఒత్తిడి చేసి మరీ లెక్క పెడుతున్నావు నా తప్పులను. ఒకసారి గుండెల మీద చెయ్యి వేసుకొని ఆలోచించు, అసలు తప్పు ఎవరిది అని. ప్రతిసారి జవాబు ఇవ్వాల్సిన పని లేదు. కొన్నిసార్లు మౌనం అన్నిటికంటే గట్టి జవాబవుతుంది. సహనానికి అలవాటు పడ్డ మనిషి మాట్లాడటం మానేస్తాడు. నేను జీవితాన్ని చూశా చాలా దగ్గరగా. ఎవ్వరూ తోడుగా ఉండరు కన్నీళ్ళులాగా. జీవితంలో ప్రాముఖ్యత వాళ్ళకే ఇవ్వు, నీ విలువ తెలిసిన వాళ్లకు. నేను వదిలిపెట్టేశాను ఆ బంధాలను. నా అవసరమైతే వాళ్లకు ఉంది, కానీ నేనంటే వాళ్లకు లెక్కలేదు.
ఈ లోకంలో ఎవరు ఎవరికీ ఏమీ కారు. మనసు నిండిన తర్వాత గుర్తు చేసుకోవడం మానేస్తారు. చాలా దగ్గరగా చూశాను ఈ సమాజాన్ని, అందుకే దూరంగా ఉన్నాను. ఒక పేదవాడు ధనవంతుడైతే బంధాలు పరిగెత్తుకుంటూ వస్తాయి. చాలా అలజడి ఉంది నాలో, కాకపోతే కారణం లేకుండా నా కళ్ళ నుండి కన్నీళ్లు రావు. వాళ్లకు తెలుసు నా మనసు ఎంత బాధపడుతుందో, అయినా వాళ్ళు వదిలిపెట్టలేదు నా మనసును బాధపెట్టడంలో. ఎవరికైతే తన మీద తనకు నమ్మకం ఉంటుందో ఈ లోకంలోని పరిస్థితులు వాళ్లను ఆపలేవు. అజ్ఞానం వల్ల కలిగింది నీ మీద ప్రేమ. ఒకవేళ జ్ఞానం కలిగి ఉంటే నీ పరిచయం నుండి కూడా దూరంగా ఉండేదాన్ని. జీవితాన్ని భగవంతుడిచ్చాడు, విశ్వాసాన్ని కూడా భగవంతుని మీదే ఉంచు. ఈ జనం ఎవరిని ముంచుదామా అని అవకాశాల కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. నేను ఈదడం నేర్చుకున్నాను. ఎప్పుడు ఎవరి నమ్మకాన్ని విశ్వాసాన్ని తుంచకు. దీనివలన మనిషి నుండి ఎటువంటి శబ్దం రాదు, కానీ బాధ మాత్రం చాలా తీవ్రంగా ఉంటుంది. మనుషుల ద్వారా అర్థమవుతుంది సమయం మారింది అని. సమయం ద్వారా అర్థమవుతుంది మనుషులు మారారు అని. రోడ్డు మీద హెచ్చరిక బోర్డులాగా జీవిత ప్రయాణంలో కూడా రాసి ఉంటుంది, ముందు ఖతర్నాక్ మలుపు ఉంది, కొంచెం జాగ్రత్త అని. అబద్ధం చెప్తుంది ఈ జనం నుండి కాస్త ఓర్పు సహనం కలిగి ఉండు, అన్నీ దొరుకుతాయి అని. నేను చూశాను, ఓర్పుతో ఉండడం వల్ల ఒంటరితనం తప్ప ఏమీ దొరకదు అని. ఎప్పుడు చనిపోయినా నవ్వుతూనే చనిపోతాను. ఎలాగో జీవితమంతా ఏడుస్తూనే బ్రతికాను. సమయం ఎప్పుడూ ఒకేలా ఉంటే ఈ జనాన్ని కనిపెట్టడం ఎలా? మాట్లాడే వాళ్ళకేం ఏదన్నా అంటారు. ఎప్పుడన్నా ఆలోచించారా వినేవాళ్లకు ఎలా ఉంటుందో అని? జ్ఞాపకాలు భలే శక్తివంతమైనవి. నిన్నటి వాటిని ఈరోజు వాటిని కూడా బ్రతికించే ఉంటాయి. ఎప్పటి వరకు నువ్వు భయపడుతూ ఉంటావో నీ జీవితం మీద నిర్ణయాలు ఇతరులే తీసుకుంటూ ఉంటారు. కష్టాలు అందరికీ ఉంటాయి. కొందరు కన్నీటితో వెల్లడిస్తారు, మరికొందరు చిరునవ్వుతో కప్పేస్తారు. దూరంగా ఉన్న వాళ్ళను దగ్గర చేసే శక్తి, దగ్గరగా ఉన్న వాళ్ళను దూరం చేసే శక్తి ఒక్క నోటికి మాత్రమే ఉంది. నేను ప్రతి బంధాన్ని చాలా నమ్మకంగా కొనసాగించాను. నమ్మండి, ఎటువంటి ప్రయోజనం లేదు ఈ నమ్మకం వలన.
అవసరం లేకపోతే మాట్లాడటం అటుంచి చూడటం కూడా మానేస్తారు. అందుకే నమ్మకాన్ని ఇతరుల మీద పెట్టుకోకు. పరువు చాలా విలువైనది. చాలా విషయంలో నువ్వు అందరినీ నమ్మకూడదు. సమస్యకు చివరి పరిష్కారం క్షమాపణే. విశ్వాసం, ఆశీర్వాదం ఎప్పటికీ కనపడవు, కానీ అసాధ్యమైన వాటిని సాధ్యపడేలా చేస్తాయి. జీవితంలో ప్రతి చిన్న చిన్న బంధాలకు కూడా విలువనివ్వండి. ఎందుకంటే మంచిదైతే తోడుగా వస్తుంది, చెడ్డదైతే గుణపాఠం ఇస్తుంది. ఇప్పుడు తమను తాము చూపించుకునే రోజులు నడుస్తున్నాయి. అందుకే జనం సంతోషంగా ఉండాల్సింది పోయి తమ సంతోషాన్ని కూడా చూపించుకుంటున్నారు. నా బొమ్మ గీయడానికి కూర్చుంటే గాని తెలియలేదు ఎంత కష్టమో నా ముఖాన్ని మరొకరికి ఇవ్వడం. కొన్ని తప్పులు ఇలానే ఉంటాయి, వాటిని సరిదిద్దుకోవాలంటే చాలా సమయం పడుతుంది. జీవితంలో నువ్వు మరొకరితో పోల్చుకోమాకు. ఎందుకంటే సూర్యునికి చంద్రునికి మధ్య పోలిక చేయడం ఎవరికీ సాధ్యం కాదు. జీవితంలో మంచి వాళ్ళ కోసం వెదకమాకు. ఎందుకంటే ముందు నీకు నువ్వు మంచిగా మారు. నిన్ను కలిసిన వాళ్ళ యొక్క కోరిక పూర్తవుతుంది. కొంతమంది తమ తల బిరుసు వలన ఎన్ని బంధాలను పోగొట్టుకుంటారో. కొన్ని బాధలు ఎలా ఉంటాయంటే లోపల లోపలే ఓర్చుకుంటూ ఉంటాయి, కానీ వాటిని ఇతరులకు చెప్పలేవు. ప్రేమించే వాళ్ళు నవ్వుతారు అందరితో, కానీ ఏడుస్తారు ఒంటరిగా. ఆలస్యంగా బయటకు వచ్చిన నిజం కొన్నిసార్లు అబద్ధానికి సమానమైపోతుంది. కొంతమంది కొన్నిటిని చెప్పలేనప్పుడు ఏడుస్తూ ఉంటారు. పరిచయం కొత్తదైనప్పుడు మాట్లాడటానికి కారణాలు వెతుకుతారు. పరిచయం పాతదైనప్పుడు దూరం అవ్వడానికి కారణాలు వెతుకుతారు. ఈరోజు నీదైనప్పుడు రేపు కూడా నీదవ్వాలని లేదు. అందుకే ఏదైతే ఈరోజు నీ దగ్గర ఉందో దానికి ప్రాముఖ్యతనివ్వడం నేర్చుకో. మనిషి ముఖం చూసి ఎప్పుడూ నిర్ణయానికి రాకు. ఎందుకంటే ముఖానికి మించిన ముసుగు మరొకటి లేదు. ఒక్కొక్కసారి మంచివాడిగా ఉండి అలిసిపోయినప్పుడు చెడ్డవాడిగా మారతాడు. ఒకవేళ నా మనసులో మరొకటి ఉంటే నీకోసం ఎందుకు ఏడుస్తాను? ఎవరినైతే ప్రేమిస్తున్నావో వాళ్ళను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. అవాయిడ్ చేయడానికి లోకంలో చాలామంది ఉన్నారు. ఏదైతే నీకు సంతోషాన్ని ఇస్తుందో దాన్ని ఈ జనానికి దాచిపెట్టి ఉంచు. నిజం చెప్పాలని ఇష్టం ఉన్నప్పుడు ఒంటరిగా ఉండడానికి కూడా ధైర్యంగా ఉండు.
సంవత్సరం అనేది ప్రతి సంవత్సరం మారుతూనే ఉంటుంది, కానీ ఈ సంవత్సరం నీకు నువ్వు మారు. శత్రువులను ఓడించడం కంటే శత్రువులను లేకుండా చేసుకోవడం మంచిది. మొత్తం విశ్వంలో మనిషి నోటికి ఒక ప్రత్యేకత ఉంది. అమృతం, విషం రెండూ ఒకే చోట ఉంటాయి. అంటుంటారు బాధకు కారణం ప్రేమదేనని. మనసుతో నిండినదైతే స్నేహం కూడా చాలా బాధనిస్తుంది. ఒంటరిగా ఉండేవాళ్ళు ఇతరుల మనసులను గెలుచుకో గెలుచుకోకపోని, కానీ ఎవరి మనసులను బాధ మాత్రం పెట్టరు. కళ్ళల్లో కన్నీళ్లు ఎప్పుడొస్తాయంటే నువ్వు కరెక్ట్ అయినప్పుడు, అలాగే నీ మాటలు ఎవరు విననప్పుడు. ఎప్పుడైనా ఆత్మహత్య చేసుకోవాలని ఆలోచన వచ్చినప్పుడు ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూడు, జనం బ్రతకడానికి ఏమేం చేస్తున్నారు. రాసేవాడు చనిపోయిన తర్వాత ఆస్తిపాస్తులు వెళ్ళవని రాస్తాడు, కానీ ఇది మాత్రం రాయలేదు, చనిపోయే వరకు చాలా ఉపయోగపడతాయని. ఏ మనిషి అయితే తను బ్రతికి ఉండగానే భార్యా బిడ్డలను అనాథలుగా చేస్తాడో వాడు పరాయ వాళ్ల మధ్యకు వెళ్ళి సహాయం కోసం తిరుగుతూ ఉంటాడు. ఉన్న బంధాలలో సగం నాతో ఇందుకే ఉంటున్నాయి, ఎందుకంటే వాళ్ళకు తెలుసు కష్ట సమయంలో వీళ్ళే ఉపయోగపడతారు అని. మూర్ఖులను గుర్తించడం ఎలా అంటే వాళ్ళు చాలా ఎక్కువగా మాట్లాడతారు, చెప్పేది వినరు. మత్తు పానీయం అనేది సరిగ్గా రెండు నాలుకల మనిషి వంటిది. చూడడానికి నీకు తోడుగా ఉంటుంది, కానీ అసలుగా నిన్ను నాశనం చెయ్యాలనుకుంటుంది. పురుషుడికి కోరికకు ముందు స్త్రీ చాలా బాగుంటుంది, స్త్రీకి కోరిక తర్వాత పురుషుడు చాలా బాగుంటాడు. అవసరం ఇద్దరిది సమానమే. మౌనంగా ఉంటే అది పెద్ద జవాబు కాదు, అలాగే క్షమించినంత మాత్రాన అది పెద్ద శిక్ష కాదు. స్వల్ప బుద్ధి పెద్ద నోరు ఉన్నవాళ్ళు ఒక రోజులో తెలియదు కానీ ఎంతమందిని బాధ పెడుతున్నారో. స్వల్పబుద్ధి కలవారు తాను ముందుకెళ్లరు, తనతో ఉన్న వాళ్ళను కూడా ముందుకెళ్ళనివ్వరు. జీవితమే నీకు తోడుగా ఉండనంటుంది, అలాంటిది కంప్లైంట్ దేనికి? వాళ్ళు తోడుగా లేరు, వీళ్ళు తోడుగా లేరు అని. జీవితంలో తుఫాన్ రావడం కూడా అవసరమే, అప్పుడే తెలుస్తుంది ఎవరు చేతిని పట్టుకొని పరిగెడతారు, ఎవరు చేతులు విడిచిపెడతారు అని. ఎవరినైనా ఇగ్నోర్ చేయడంలోనూ బిజీగా ఉండడంలోనూ చాలా తేడా ఉంది. అనేక చోట్ల ప్రయాసపడడం కన్నా ఒకే దాని మీద లక్ష్య పెట్టి శ్రమ పడితే సక్సెస్ ఖచ్చితంగా ఉంటుంది.
చేపలు కూడా సంతోషపడతాయంట ఇది తెలుసుకొని, మనిషి మనిషిని వలలో ఇరికిస్తున్నాడు అని. కంప్లైంట్ చేయడం కన్నా మౌనంగా ఉండడమే మంచిది. అసలు ఆ మనిషికి ఏమీ పట్టనప్పుడు కంప్లైంట్ ఎందుకు? వాళ్ళు అడిగారు బహుమానంగా ఏం కావాలి అని. నేను చెప్పాను పరిచయం కావాలని, ఎప్పుడూ ముగిసిపోని పరిచయం కావాలి అని. ఈరోజు నా నీడను అడిగేశాను, ఎందుకు నడుస్తున్నావు నాతో అని. తను కూడా నవ్వి ఇలా అనింది, ఎవరున్నారు నీకు తోడుగా, నేను తప్ప అని. బంధం అంటే అద్దంలా ఉండాలి లేదా నీడలా ఉండాలి. ఎందుకంటే అద్దం అబద్ధం చెప్పదు, నీడ నిన్ను వదిలిపెట్టదు. జీవితంలో లెక్కలేనన్ని బంధాలు అవసరం లేదు. ఉన్న కొద్ది బంధాల్లో జీవం ఉంటే చాలు. జీవం లేని ఎన్ని బంధాలున్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ఆత్మాభిమానం అనేది ఒకటి ఉంటుంది. అందుకే ఒక మనిషికి ఇవ్వవలసిన టైంలో విలువ ఇవ్వకపోతే ఆ తర్వాత నువ్వు ఇద్దామనుకున్నా వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోవచ్చు. అసంపూర్ణమైపోయింది నా ప్రతి ప్రయాణం. కొన్నిసార్లు దారి తప్పడం, కొన్నిసార్లు మనసుకు ఇష్టం కలగకపోవడం. సమయం పట్టడం మంచిదే, కానీ మంచివాడివి అయ్యి అయ్యి నీకు నువ్వు ఖాళీ అవ్వమాకు. తప్పులేనివాడు ఎవడూ లేడు. ప్రతి ఒక్కరికి ఒక రహస్యం ఉంటుంది. కొందరు బయటపడతారు, కొందరు బయటపడరు, అంతే. ఈ రోజుల్లో నిజం మాట్లాడడం దూరపు విషయం. నిజం వినడానికి కూడా ఇష్టపడట్లేదు. స్నేహం తర్వాత ప్రేమ కలగచ్చు, ప్రేమ తర్వాత స్నేహం ఎప్పటికీ కలగదు. ఎందుకంటే మెడిసిన్ మరణించకముందు అవసరపడుతుంది, మరణించిన తర్వాత కాదు. తెలియదు కానీ ఎన్నో మాటలు చెప్పకుండా మిగిలిపోయాయి. ఎందుకంటే ఎవరైతే దగ్గరగా ఉండవలసిన వాళ్ళు దూరంగా వెళ్ళిపోయారు. ఎవరైతే వినగలరో వాళ్ళు అర్థం చేసుకోలేరు. కొన్ని బంధాలు నుదుటి మీద అసంపూర్ణంగా రాయబడతాయి, కానీ వాళ్ళ జ్ఞాపకాలు చాలా అందంగా ఉంటాయి. మేఘాల యొక్క గుణం అవి కురుస్తూనే ఉండడం కాదు, మనసు తేలికపరుచుకునే హక్కు అందరికీ ఉంటుంది. నిన్న ఎప్పటికీ రాదు, ఈరోజు ఎప్పుడూ ఉంటుంది. ఇలాంటి ఒక బంధాన్ని ఎప్పుడు ఉంచుకో. వేల మంది నీకు వ్యతిరేకంగా ఉన్నా కానీ ఒకళ్ళు ఎప్పుడూ నీకు తోడుగా నిలబడేవాళ్ళు. నమ్మకంలో మరీ అంత గుడ్డిగా ఉండకు, దగ్గరున్న వాళ్ళు అసలు రంగు కనపడనంతగా.
ఎప్పుడైతే నువ్వు మాట్లాడటం తక్కువ, వినడం ఎక్కువగా ఉంటావో అప్పుడే వాళ్లకు నువ్వంటే ఇష్టం కలుగుతుంది. ప్రేమించడం కూడా ఒక కళ, కానీ ఎప్పుడూ ప్రేమించకు. ఇది నా సలహా. ప్రతి వ్యక్తిలో ఇద్దరు వ్యక్తులుంటారు. మనందరికీ కనపడేది మాత్రం ఒక వ్యక్తే. రెండో వ్యక్తి గురించి తనకే తెలుసు. అసలైన వ్యక్తి ఇతడే, కనపడనివాడు. అతన్ని భగవంతుడు మాత్రమే చూడగలడు. నా ప్రేమ కేవలం వాళ్ళ కొరకే ఉంది, ఎవరినైతే నేను నా వాళ్ళనుకుంటున్నాను. ఓడిపోయేది వాళ్లే, పదే పదే కంప్లైంట్ చేసేది వాళ్లే, గెలిచేది వాళ్లే, పదే పదే ప్రయత్నం చేసేది వాళ్లే. ఎవరైనా మీతో కోపంగా ఉన్నా, అలిగి ఉన్నా కలిసి సాల్వ్ చేసుకోండి. ఎందుకంటే జీవితం చాలా చిన్నది. సమయం మారితే మనుషులు మారిపోతారు, మనసు మారితే మాటలు మారిపోతాయి, మన స్థాయి మారితే దగ్గరయ్యే వాళ్ళు కూడా మారిపోతారు. నిజమేంటంటే ఎవరూ ఎప్పటికీ ఒకేలా ఉండరు. దుష్టులతో స్నేహం మంచిది కాదు, విరోధము మంచిది కాదు. ఉదాసీనంగా ఉండాలి. నిప్పును పట్టుకున్నా కాలుతుంది, పోని చల్లారిపోయిన తర్వాత పట్టుకున్నా మసి అంటుతుంది. జాగ్రత్త. వాడకం లేకపోతే నీరుకి పాచి పడుతుంది, ఇనుము తుప్పు పడుతుంది. అలానే మాటలు లేకపోతే బంధాలు బలహీనమవుతాయి, మమతలు మాయమవుతాయి. చెడు తొందరగా ఆకర్షిస్తుంది, లొంగిపోతే వెంటనే నాశనం చేస్తుంది. కానీ మంచి నీకు నిదానంగా అర్థమైనా నిన్ను గొప్పవాణ్ణి చేస్తుంది. నచ్చినా నచ్చకపోయినా భవిష్యత్తును ఆహ్వానించాలి. అలా దేన్నైనా సంతోషంగా స్వీకరించడం అలవాటు చేసుకున్నప్పుడే సంతోషించగలం. అన్నీ సర్దుకుంటాయిలే అని ఎదురు చూస్తూ ఉంటే కూర్చునే ఉంటావు. ధైర్యం తెచ్చుకొని నీకు నువ్వు లెగిసి నీ జీవితంలో అన్నిటినీ సరిచేసుకో. నన్ను బలహీనుడని మాత్రం అనుకోకు. నాకు ప్రేమించడం తెలుసు, అలాగే సమయం వచ్చినప్పుడు యుద్ధం చేయడం కూడా తెలుసు. నీలాంటి వ్యక్తే కావాలని వెతుకుతూ ఉంటే చివరకు ఒంటరిగానే మిగిలిపోతావు. పడగొట్టేవాళ్ళు మనవాళ్ళైతే కోలుకోవడానికి చాలా సమయం పడుతుంది. విన్నారు కదా, మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో, జీవిత సత్యాలతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.